Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి డామర్ రోడ్ బిట్టు 1 ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే Andugula village, Madgul mandal, Ibrahimpatnam division, Ranga Reddy district వస్తుంది ఫ్రెండ్స్. ఇది crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ రోడ్ ఫేసింగ్ చూసుకుంటే డాంబర్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి 100 ఫీట్లు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. అలాగే మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి 70 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 52 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 24 కిలోమీటర్లు, Injamuru Nagarjuna Sagar highway, Injamuru gate Nagarjuna Sagar highway main road నుంచి జస్ట్ 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్టు. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి 75 లక్షలు చెప్తున్నారు. ఇందులో బోర్ అయితే లేదు ఫ్రెండ్స్. బోర్ వేసుకుంటే వాటర్ అయితే వస్తుంది, దాదాపు 100 ఫీట్లలో వాటర్ వస్తుంది. చుట్టూ కడీలు వాతారు అక్కడక్కడ అద్దులు తెలుసుకోవడానికి కోసం. ఫెన్సింగ్ కూడా ఏం లేదు. రోడ్ ఫేసింగ్ అయితే మనకు 100 ఫీట్లు ఉంటుంది. సాయిల్ చూసుకుంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది ఫ్రెండ్స్. ల్యాండ్ వచ్చేసి ఇది కల్టివేషన్లో లేదు ప్రజెంటు, పడా పెట్టి ఉన్నారు వాళ్ళు. అంటే పంట అయితే వేయట్లేదు ప్రజెంటు, ఖాళీగా ఉంది. పక్క పొలం చూస్తున్నారు కదా, ఇది కూడా దున్నుతే పక్క పొలం లాగా రెడ్గా కనిపిస్తుంది, ఎర్ర పొలం ఇది కూడా. Dambar road bit, red soil, 1 ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. Andugula village, Madugula mandal, Ranga Reddy district వస్తుంది. ఇది మనకు దాదాపు రోడ్ ఫేసింగ్ 100 ఫీట్లు ఉంటుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 75 లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏముండదు, నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది friends. Thank you, thank you for watching this video.